బుల్లితెరపై దాదాపు దశాబ్ద కాలానికి పైగా ప్రేక్షకులను నిర్విరామంగా ఎంటర్టైన్ చేస్తున్న ఏకైక కామెడీ షో Jabardast. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది తమకంటూ ఒక ఉనికిని చాటుకున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పనిచేసిన చాలామంది కమెడియన్స్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. అందులో కొంతమంది దర్శకులుగా మారితే మరికొంతమంది కమెడియన్స్గా, ఇంకొంతమంది హీరోలుగా చలామణి అవుతున్నారు. అలాంటి వారిలో సుడిగాలి సుధీర్ కూడా ఒకరని చెప్పాలి. తొలుత పలువురు స్టార్ హీరోల సినిమాలలో కమెడియన్గా పనిచేసిన sudheer ఆ తర్వాత సాఫ్ట్వేర్ sudheer సినిమాతో తొలిసారి హీరోగా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఆ తర్వాత పలు చిత్రాలలో హీరోగా నటించారు. రష్మికి షాక్ ఇచ్చిన sudheer. ఇకపోతే తనతో పాటు యాంకర్గా వ్యవహరించిన రష్మితో ప్రేమాయణం నడిపించాడని ఎప్పటికప్పుడు వార్తలు వినిపించాయి. దీనికి తోడు వీరిద్దరికి సెట్పై చాలాసార్లు పెళ్లి కూడా చేశారు నిర్వాహకులు. దీంతో నిజంగానే పెళ్లి చేసుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా తాము స్నేహితులమని చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచారు. ఇకపోతే మరొక వైపు రష్మి వరుస షోలు చేస్తూ బిజీగా మారగా ఇటు sudheer కూడా తన సినిమాలతో బిజీగా మారిపోయారు. ఇకపోతే ఎప్పటికప్పుడు sudheer పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ వార్తలు రాగా అవన్నీ కూడా పుకార్లుగానే నిలిచాయి. ప్రముఖ నిర్మాత కూతురికి సుడిగాలి sudheer బాగా నచ్చేశారట. దీంతో ఆ నిర్మాత స్వయంగా సుడిగాలి sudheer వద్దకు వెళ్లి తన కూతుర్ని వివాహం చేసుకోవాల్సిందిగా కోరారట. ఇక టాలీవుడ్లో బడా నిర్మాతగా పేరు దక్కించుకున్న ఈయన ఎంతో మంది హీరోలతో సూపర్ హిట్స్, ఇండస్ట్రీ హిట్స్ కూడా అందుకున్నారు. అలాంటి పెద్ద వ్యక్తి స్వయంగా వచ్చి అడగడంతో కాదనలేక ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. అంతేకాదు, వచ్చే ఏడాది మొదట్లోనే వీరి వివాహం జరగబోతుందట. ఇకపోతే టాలీవుడ్లో ఆ బడా నిర్మాత ఎవరు అనే విషయం ప్రస్తుతానికి సస్పెన్స్లో ఉంచినట్లు తెలుస్తోంది. సుడిగాలి sudheer కెరియర్. ఇక sudheer కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఈటీవీలో ప్రతి ఆదివారం ప్రసారమయ్యే ఫ్యామిలీ స్టార్స్ అనే ప్రోగ్రాంకి మాత్రమే వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు the greatest all time అనే సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఇక గత ఏడాది ప్రారంభమైన ఈ సినిమా ఇప్పటికి ఇంకా ప్రేక్షకుల ముందుకు రాలేదు. ప్రస్తుతానికి ఈ సినిమా ఆగిపోయిందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక దీనిపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా sudheer వివాహం చేసుకోబోతున్నారని తెలిసి ఇదైనా నిజం కావాలని అభిమానులు కోరుకుంటున్నారు.